అత్తవారింటి నుండి పత్ని బృందంతో చంద్రుడు తన మందిరం ప్రవేశం చేశాడు. నవవధువులందరూ ఒకరిని మించి ఒకరు ఉత్సాహంగా ఉన్నారు. వరుసగా ప్రథమ, ద్వితీయ, తృతీయ పత్నులైన అశ్విని, భరణి, కృత్తిక ఆహారం సిద్ధం చేశారు. కొత్త పెళ్లి కొడుకుతో తమ గృహంలో మొట్టమొదటిసారిగా సహపంక్తిలో భోజనం చేయబోతున్నందుకు వాళ్ళందరికీ చాలా సంతోషంగా ఉంది. తల్లి తమను సాగనంపే ముందు చెప్పిన మాటలు అందరిలోనూ ఉత్సాహం ఉరకలెత్తేలా చేస్తున్నాయి. భోజన సమయానికి ముందే ఇరవై ఆరుగురు వధువులు చక్కగా అలంకరించుకుని భోజనశాలలో నిరీక్షిస్తున్నారు. వాళ్లలో రోహిణి మాత్రం లేదు. చెల్లి మూల, ఆ రోహిణి మందిరంలో ఏ మూలలో ఉందో చూడవే, అశ్విని నవ్వుతూ అంది. అందరూ నవ్వారు. అందరికీ లేని అలసట దానికే వచ్చినట్టుంది అంది మూల వెళ్ళబోతూ. ఆమెకు ఆ అవకాశం ఇవ్వకుండా చంద్రుడు, రోహిణి ఇద్దరూ భోజనశాలకు వచ్చారు. చంద్రుడి చెయ్యి రోహిణి నడుం చుట్టూ వడ్డాణంలా చుట్టుకుని ఉంది. ఇద్దరూ నవ్వుకుంటున్నారు. చంద్రుడు తన ఇతర పత్నుల్ని కన్నెత్తి చూడనే లేదు. రోహిణి చూసింది, అయితే చూడనట్టు నటిస్తోంది. చంద్రుడు ఒక విస్తరి ముందు కూర్చున్నాడు. రోహిణి అతని పక్కనే కూర్చుంది. తమలో ఎవరెవరు పంక్తిలో కూర్చోవాలి అంటూ ఆలోచిస్తున్న ఇరవై ఆరుగురు నవవధువుల సందేహానికి చంద్రుడి మాట పరోక్షంగా సమాధానం చెప్పింది. ఎవరు వడ్డిస్తారు మాకు? దూరంగా నిలుచున్న అశ్విని బృందాన్ని కలయి చూస్తూ అన్నాడు చంద్రుడు. మేం భోజనం చేసి తోటలో తిరిగి వస్తాం. ఈలోగా మీరందరూ ఆహారం తీసుకోండి. చంద్రుడు రోహిణి భోజనం చేసి రాత్రి వ్యాహ్యాలకి వెళ్ళిపోయాక అశ్విని ఆమె ఇరవై ఐదుగురు చెల్లెళ్ళు మౌనంగా స్వల్పంగా ఆరగించారు. అందరూ గుంపుగా తోటలోకి వెళ్ళారు. తోటంతా కలియదిరిగారు. కానీ రోహిణి చంద్రులు లేరు. మనం భోజనాలలో ఉన్నప్పుడే ఉద్యానవనంలోంచి మందిరంలోకి వచ్చేశారేమో అంది అశ్విని. అంతే జరిగి ఉంటుందే, పదండి, పతిదేవులు ఆగ్రహిస్తారు, భరణి అదుర్దాగా అంది. అందరూ మందిరం వైపు వేగంగా నడిచారు. భర్త ఏకాంత శయనాగారం వైపు వెళ్తున్న అశ్విని ఆమె చెల్లెళ్ళు తటాలున ఆగారు. శయనాగారంలోంచి రోహిణీ చంద్రుల స్వరాలు వినిపిస్తున్నాయి. అక్కయ్యలు ఏమైనా అనుకుంటే? రోహిణి నవ్వుతూ అడుగుతోంది. అనుకోవడానికి ఏముంది? ఒక విషయం చెప్పు. ఇవాళ విస్తరిలో వడ్డించిన పదార్థాలన్నీ తిన్నావా? ఇష్టమైనవే తిన్నావా? చంద్రుడు నవ్వుతూ అన్నాడు. ఇష్టమైనవే, రోహిణి నవ్వింది. విస్తరిలో ఉన్నాయని అన్నీ ఆరగించలేం. మందిరంలో ఉన్నారని అందరితోనూ విహరించలేం. ఇష్టమైన దాన్ని ఆరగిస్తాం, ఇష్టమైన వాళ్లతో విహరిస్తాం, చంద్రుడు నవ్వుతూ అంటున్నాడు. రోహిణి చంద్రుడు ఇద్దరూ హాయిగా నవ్వుకున్నారు. కాదు, నవ్వుకుంటున్నారు.
అశ్విని బలహీనంగా వెనక్కు తిరిగింది. దూరంగా ఉన్న కక్ష వైపు అడుగులు వేసింది. ఆమె సోదరీమణులు మౌనంగా ఆమెనే అనుసరిస్తున్నారు. అశ్విని నుండి రేవతి దాకా రోహిణిని తప్పించి ఇరవై ఆరుగురు దక్షపుత్రికలు నవవధువులు భర్త మందిరానికి వచ్చి చేరిన మొదటి రోజు మొదటి రాత్రి నేల మీద ఒకరి పక్కన ఒకరు అలా పడి ఉన్నారు. అశ్విని, అల్లుడికి నువ్వు జ్యేష్ఠపత్నివి, పట్టమహిషివి. మొదట చంద్రుడు నిన్నే చేరదీస్తాడు. ఆయనకు అనుకూలంగా ప్రవర్తించి అలరించు. అలాగే నీ చెల్లెళ్ళు కూడా భర్తను అలరించేలా చూడు. తల్లి ప్రసూతీదేవి మాటలు అశ్విని చెవుల్లో గింగురుమంటూ ఆమె కళ్ళలోంచి అశ్రువులు కారేలా చేశాయి. అక్కా, ఏమిటిలా జరిగింది? కృత్తిక దీనంగా ప్రశ్నించింది అశ్వినిని. మన పతిదేవుడు మొదట నిన్ను ఆదరించి చేరదీస్తారని అమ్మ చెప్పిందే. బహుశా ఆయన రోహిణి మనందరికన్నా పెద్ద వధువుగా అనుకున్నారేమో. బాధపడకండి, అన్నీ సర్దుకుంటాయి. చెల్లెళ్లను ఓదార్చే తన మాటలతో తనకు కూడా ఓదార్పు వెతుక్కుంది అశ్విని. ఆ నవవధువుల నిట్టూర్పులతో ఆ కక్షలో గాలి వేడెక్కుతోంది. అశ్విని ఆశ నిరాశగా రోజులు గడిచే కొద్దీ పేరాశగా మారిపోయింది. రోహిణి తప్పించి మిగిలిన దక్షపుత్రికలను చంద్రుడు కన్నెత్తి చూడటం లేదు, పన్నెత్తి పలకరించడం లేదు. భర్త దృష్టిని ఆకర్షించాలని వాళ్ళు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. అంటిపెట్టుకుని ఉన్న మిగతా చెల్లెళ్లను పూర్తిగా నిస్సహాయ స్థితిలోకి నెట్టి వేశాయి. వాళ్ళెవరికీ ఇప్పుడు భర్తకు ఆహారం అందించే అవకాశం కూడా లేదు. ఆయనకు రోహిణి మాత్రమే వడ్డించాలి. ఆయనతో పాటు ఆయన పళ్ళెంలోనే ఆరగించాలి. చంద్రుడి ప్రవర్తన కన్నా రోహిణి ప్రవర్తన దక్షపుత్రికలను నిర్ఘాంతపోయేలా చేస్తోంది. పుట్టినప్పటి నుంచి కలిసిమెలిసి ఆడి పాడి వాళ్లలో ఒక్కతిగా పెరిగిన రోహిణి ఇప్పుడు వాళ్ళెవరో తనకు తెలియనట్టు ప్రవర్తిస్తోంది. ముగ్గురు అక్కలను, ఇరవై ముగ్గురు చెల్లెళ్లను రోహిణి పూర్తిగా నిర్లక్ష్యం చేస్తోంది. వాళ్ళందరూ ఇప్పుడు ఆమెకు అపరిచిత యువతులు. చంద్రుడి దృష్టిలో లాగే ఆమె దృష్టిలో కూడా వాళ్ళు మందిరంలో పరిచారికలు. రోజులు వారాలుగా, వారాలు నెలలుగా ఎదుగుతున్నాయి. రోహిణి సోదరీమణులకు ఆమె భర్తకు మధ్య దూరం కూడా పెరుగుతూనే ఉంది. ఈరోజు ఏమైనా సరే ఆయన రోహిణి జలక్రీడకు ఉద్యానవనానికి విహారానికి వెళ్ళేటప్పుడు మనమందరము వెళ్ళాలి. వాళ్లతో పాటు జలక్రీడలో పాల్గొనాలి, మృగశిర ఉద్రేకంగా అంది. ఆయన వద్దన్నా వినకుండా సరస్సులో దూకాలి, అర్ధరణి ఆవేశంగా అంది. అందరూ మౌనంగా తమ అంగీకారం తెలిపారు. చంద్రుడు రోహిణి చేతులు కలుపుకుని ఉల్లాసంగా మందిరంలోంచి ఉద్యానవన ద్వారం దాటి వచ్చారు. అక్కడే నిరీక్షిస్తున్న ఇతర చంద్రపత్నులు వెంట అడుగులు వేశారు.
ద్వారం దాటి సోపానాలు దిగుతున్న చంద్రుడు ఆగి విసుగ్గా చూశాడు. ఆగండి, మీరెక్కడికి? వెళ్ళి మందిరంలో పనులు చూసుకోండి, చంద్రుడు ఆజ్ఞాపించాడు. మృగశిర, ఆర్ద్ర వినిపించుకోనట్టు మరొక మెట్టు దిగారు. ఆగు, చంద్రుడు అరిచాడు. నీ పేరేమిటి? మృగశిర. మృగశిర, అందుకే మృగంలాగా ప్రవర్తిస్తున్నావు. వెళ్ళండి మందిరంలోకి. మృగశిర ముఖం చిన్నబుచ్చుకొని వెనుదిరిగింది. ఆర్ద్ర ఆమెను అనుసరించింది. అందరూ తలలు వాల్చుకుని మందిరంలోకి నడుస్తున్నారు. వెనక నుండి రోహిణీ చంద్రుల నవ్వులు వాళ్లను వెంటాడి తరుముతున్నాయి. అశ్విని, ఆమె చెల్లెళ్ళు ఇరవై ఐదుగురు ఒకే రకమైన మానక స్థి మానసిక స్థితిలో ఉన్నారు. పుట్టినింటికి దూరమయ్యారు. తల్లిదండ్రుల అనురాగానికి దూరమయ్యారు. తమ సర్వస్వంగా రూపొందాత రూపొందుతాడనుకున్న భర్తకు దగ్గర కాలేకపోయారు. చేరువలో దూరాన్ని అనుభవిస్తున్నారు. భర్తను కొంగున ముడేసుకున్న సోదరి మూలంగా నిరంతరాన అవమానాన్ని చవిచూస్తున్నారు. భర్త నిరాదరణ, రోహిణి నిర్లక్ష్య ప్రవర్తన వాళ్ళందరినీ ఒక్కటిగా దగ్గర చేశాయి. వాళ్ళ విచారం సామూహికంగా విచారంగా మారింది. నిస్సహాయత సామూహ సామూహిక నిస్సహాయతగా మారింది. అందరిలోనూ ఒకే విధమైన నిర్లిప్తత, ఒకే విధమైన నిరాసక్తత, ఒకే విధమైన నిస్సహాయత. మౌనంగా గుంపుగా కూర్చున్న ఇరవై ఆరుగురు దక్షపుత్రికల ఆలోచన ప్రవాహాలకు నారదుడి రాక, ఆయన చేసే నారాయణ నామస్మరణ ఆనకట్ట వేశాయి. దక్షపుత్రికలు లేచి మౌనంగా ఆయనకు చేతులు జోడించారు. నారదుడు వాళ్ళని ఎగాదిగా చూశాడు. ఆయన కళ్ళల్లో ఆశ్చర్యం ప్రతిఫలిస్తోంది. అశ్విని, ఏమిటిలా విచారంగా ఉన్నారు? మీ పతిదేవుడు చంద్రుడు లేడా? ఉన్నారు. ఎక్కడున్నారో తెలియదు స్వామి, అశ్విని మెల్లగా అంది. అంటే? మా సోదరి రోహిణి ఆయన ఎప్పుడు ఎక్కడ ఉంటారో మాకు తెలీదు, భరణి సన్నని కంఠంతో దీనంగా అంది. నారదుడు విచారంతో నిండిన వాళ్ళందరి ముఖాలను కలయజూశాడు. అలంకరణ లేని శరీరాలు, అలంకరణ లేని శిరోజాలు, చెంపల మీద కరిగిన కాటుక చారికలు, కళ్ళల్లో దైన్యం, అందరి ముఖాల మీద ఒకే రకమైన విచారముద్ర. అశ్విని, మీరు అనుభవిస్తున్న మానసిక క్షోభను మీ ముఖదర్పణాలు చూపిస్తున్నాయి. మీరందరూ చంద్రపత్నులై ఈ మందిరంలో ప్రవేశించిన శుభకార్యానికి సూత్రధారి నేనే. మీ విచారానికి కారణం తెలుసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది, నారదుడు చెప్పి ఆగాడు. అందరూ మౌనంగా ఆయననే చూస్తున్నారు. మళ్ళీ నారదుడే అన్నాడు, మీ తండ్రి దక్ష ప్రజాపతి బ్రహ్మమానసపుత్రుడు. నేను కూడా బ్రహ్మమానసపుత్రుడినే, మీకు పితృసమానుడిని. మీరు నవవధువుల్లా లేరు. కారణం చెప్పండి.
అందరూ చెప్పమన్నట్టు అశ్విని వైపు చూశారు. ఆ చూపును అర్థం చేసుకున్న నారదుడు, అశ్విని చెప్పు తల్లి అన్నాడు. అశ్విని ప్రయత్నించి నోరు పెగిల్చుకుంది. భర్త మందిరంలో తమకు ఎదురైన అనుభూతిని, రోహిణీ చంద్రుల మూలంగా తమకు జరుగుతున్న అన్యాయాన్ని తడబడుతూ వివరించింది. అదన్న మాట సంగతి. అంతా విన్న నారదుడు అన్నాడు, మీరందరూ అమాయక వధువులు. మీ భర్త దృష్టిని, ప్రేమను ఆ రోహిణిలాగే ఆకర్షించే ప్రయత్నం చేయాలి. ఆ ఉపాయమేదో మీరే చెప్పండి భరణి ధైర్యంగా అడిగింది. మీరు చాలా సాత్వికంగా ఉన్నారు. భర్తను వశపరుచుకోవడానికి రాజశగుణ స్పర్శ అవసరం. భర్త ఆదరించలేదన్న నిరాశతో ఇలా దీనంగా, నీరసంగా, నిరలంకార నిర అలంకారంగా ఉండకూడదు. ఆ రోహిణిని మించి అలంకరించుకోండి. గలగలా నవ్వండి. ఉల్లాసంగా సల్లాపాలాడుతూ చంద్రుణ్ణి చుట్టుముట్టి ఉక్కిరి బిక్కిరి చేయండి నారదుడు నవ్వుతూ అన్నాడు. దక్షపుత్రికలు ముఖాలు చూసుకున్నారు. భర్త అనురాగం కోసం చేసే ప్రయత్నంలో భక్తి భయము ఉండకూడదమ్మా. రక్తి రసికత ఉండాలి. అర్థమైంది కదా? నారదుడు చిరునవ్వుతో అడిగాడు. అశ్విని తల ఊపింది. అందరూ చిరునవ్వులు నవ్వారు. నారాయణ! నారదుడు పైకి లేస్తూ అన్నాడు, మళ్ళీ నాలుగు రోజుల్లో వస్తాను. మీ ముఖాలలో ఆనందం వెల్లివిరుస్తూ కనిపించాలి నాకు.